మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Mega health camp కంటోన్మెంట్ నియోజకవర్గం కాకాగూడలో ఈ నెల తొమ్మిదవ తేదీన ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం. ఈ మెగా హెల్త్ క్యాంపులో కళ్లద్దాలు, మందుల పంపిణీతో పాటు general physician, orthopaedic, cardiac, gynaecologist విభాగాల వైద్యులు అందుబాటులో ఉండి సేవలు అందించనున్నారు. మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్న వారు శ్రీ గణేష్ ఫౌండేషన్ నిర్వాహకులు ముకుల్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీతను గెలిపించాలని మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ మజీవుల్లా ఖాన్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతతో కలిసి జూబ్లీహిల్స్ బోరబండ, యూసుఫ్ గూడలో ప్రచారం నిర్వహించినట్లు తెలిపారు. ఇంటింటికి ఎన్నికల ప్రచారం చేపట్టి కేసీఆర్ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. కేటీఆర్ హయాంలో హైదరాబాదు నగర అభివృద్ధి ఎలా సాగిందో ప్రజలకు తెలిపారు. ఉప ఎన్నికల్లో కారును గెలిపించాలని స్థానికులను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు మతీన్, స్థానిక టీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనసారా వేడుతూ సల్లంగుంచాలని, కారుకు ఓటేస్తే రాత మారునని, బీఆర్ఎస్ జెండా పేదోళ్ళ కండని, కారు గుర్తుకే ఓటు వేస్తామని చెప్పుతుండ్రు జనమోరన్న, బీఆర్ఎస్ నే గెలిపిస్తామని కదులుతుండ్రు జనమోరన్న.
గుంతలు, గతుకుల రోడ్లపై వచ్చిన కథనాలకు కంటోన్మెంట్ బోర్డు అధికారులు స్పందించారు. గుంతలను కంకరతో పూడ్చి నింపారు. దీనితో ప్రయాణికులకు కాస్త ఉపశమనం కలిగిందని అన్నారు. డైమండ్ పాయింట్ సిగ్నల్ వద్ద రోడ్డు మరమ్మతులు చేయడంతో ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ రూట్లో తారు లేదా సిమెంట్ వేసి శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు. పేదల సంక్షేమం కోసం ఆరు గ్యారంటీల పథకం అమలు చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లిలో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన ఆయన పేదల సంక్షేమానికి పెద్దపీట వేశారని వివరించారు.
ఈ వేడుకల్లో మాల్యాద్రి, హరికృష్ణ, కుమార్, రాజు, కిన్నెర, ముఖేష్ యాదవ్, వరప్రసాద్, యాదగిరి, సత్యనారాయణ, సాయిబాబా యాదవ్, కరణ్ సింగ్, శశిరాజ్ యాదవ్, కృష్ణ, శశి తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నిర్మిస్తున్న ఎలివేటెడ్ కారిడార్ పనులను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించారు. ఎలివేటెడ్ కారిడార్ పనుల కారణంగా ఏర్పడిన ట్రాఫిక్ మళ్లింపు వివరాలను ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డేను అడిగి తెలుసుకున్నారు. ఒకవైపు పనులు శరవేగంగా పూర్తి చేయాలని హెచ్ఎండిఏ అధికారులకు సూచించారు. ప్రయాణికుల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ట్రాఫిక్ అధికారులను కోరారు. స్థానిక ప్యారడైజ్ సిగ్నల్ నుండి మేడ్చల్ వరకు నిర్మాణ పనులను, మరోవైపు మంచినీటి పైప్లైన్ నిర్మాణ పనులను పరిశీలించిన ఆయన హెచ్ఎండిఏ అధికారి హరికృష్ణతో చర్చించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుకా మల్లికార్జున్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు కేశవరెడ్డి, కంటోన్మెంట్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మెగా హెల్త్ క్యాంప్ కంటోన్మెంట్ నియోజకవర్గం కాకాగూడలో ఈ నెల తొమ్మిదవ తేదీన ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం. ఈ మెగా హెల్త్ క్యాంపులో కళ్లద్దాలు, మందుల పంపిణీతో పాటు general physician, orthopaedic, cardiac, gynaecologist విభాగాల వైద్యులు అందుబాటులో ఉండి సేవలు అందించనున్నారు. మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్న వారు శ్రీ గణేష్ ఫౌండేషన్ నిర్వాహకులు ముకుల్. తాజా వార్తల కోసం MR TV Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.